అధ్యక్షులు ప్రహ్లాద్ గారు, ముఖ్య అతిథి శివప్రసాద్ గారు, వేదికను అలంకరించిన మిత్రులు, మిత్ర బాంధవులారా, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు.
పది నిమిషాలు పది నిమిషాలు.
ఎందుకంటే కలుకూర గారికి మైక్ ఇస్తే చేతిలోని వాచ్ కాదు, వెనక క్యాలెండర్ చూడాల్సి వస్తుంది అని అంటారు. అందుకు నా హద్దు నేను తెలుసుకోవాలి. వాయువులు ఎల్లవారికి అట్లా స్వాధీనమై ఉన్నదో జ్ఞానము అట్లనే అందరికీ స్వాధీనమై ఉండవలెను. ఉదకము ఎల్లవారికి అట్లా సేవ్యముగానున్నదో జ్ఞానము అట్లనే అందరికీ సేవ్యముగా నుండవలెను. సూర్యచంద్ర మండలంలో తేజస్సు ఎల్లవారికి అట్లా సౌఖ్యప్రదముగా నున్నదో జ్ఞానము అట్లనే అందరికీ సౌఖ్యప్రదంగా నుండవలెను. ఇది పంతొమ్మిది వందల పద్నాలుగు ఏప్రిల్ పదో తారీఖున విజయవాడ రామ్మోహన్ గ్రంథాలయంలో ఆంధ్ర ప్రథమ గ్రంథాలయ మహాసభ అధ్యక్షోపన్యాసాన్ని ఉపక్రమిస్తూ ఆశువుగా ఆంధ్ర మిల్టన్ అందకవి చిలకమర్తి లక్ష్మీ నరసింహ పంతులు గారు పాడిన పద్యం. జ్ఞానం అనేది సర్వజనులకు, అది ఏ ఒక్కరి సొత్తు కాదు, అందరికీ పంచాలి. అన్ని రకాల జ్ఞానం ఎవరు ఏది కోరుకుంటున్నారో అది ఇవ్వాలి. దాన్ని అందించే ఒక కేంద్రం గ్రంథాలయం. కేవలం ఒక రకమైన పుస్తకాలే కావు. కర్నూలు సెంట్రల్ లైబ్రరీలో మెడికల్ కాలేజీకి కావాల్సిన గ్రంథ గ్రంథాలు ఉండేవి, కోర్టుకు కావాల్సిన గ్రంథాలు ఉండేవి. అట్లా అన్ని రకాల జ్ఞానాన్ని పంచిపెట్టారు. ఈరోజు ఒక వాదం మొదలైంది. డిజిటల్ యుగం ఇది, డిజిటల్ పరికరాలు వచ్చాయి, మనకి గ్రంథాల అవసరం లేదు, మేము దాంతోనే జీవితం గడుపుతాము, మాకు జ్ఞానం అందులోనే ఉంది. ఈ దేశం జనాభా నూట నలభై కోట్లు, కొంచెం పైన నూట నలభై ఐదు అనుకున్నారు.
డిజిటల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు దాదాపు ఎనభై కోట్లు ఉన్నాయి. ఒక ఇరవై కోట్ల ప్రజలు నిరక్షరాస్యులు. అక్కడికి ఇంకొక నలభై కోట్ల ప్రజలు అక్షరాస్యులై ఉండి ఈ డిజిటల్ అంతర్జాలానికి ప్రవేశం పొందలేకుండా పోతున్నారు ఏదేదో కారణాల వల్ల. వాళ్ళకి జ్ఞానం అందించాల్సిన అవసరం లేదా? వాళ్ళకు కూడా జ్ఞానం అందించాలి. వాళ్ళకి జ్ఞానం అందించడానికి పుస్తకాలు, పేపర్లు, రేడియో, టీవీ ఇటువంటి సాధనాలను ఖచ్చితంగా మనం ప్రోత్సహించాలి. అలాగే అది అవసరం లేదు అని ప్రభుత్వం వారే చెప్తున్నారు. గ్రంథాలయాలు అవసరం లేదు అని డిజిటల్ లైబ్రరీ చాలా ప్రచారం చేశారు. ఏది జరగలేదు, ఏం జరగలేదు. అయితే మీరు గ్రంథాలయం దగ్గర గ్రంథాలయం సెస్ గురించి చెప్పారు. గ్రంథాలయం సెస్ ఎందుకు వసూలు చేస్తున్నారు? Tax, cess, charge, fee. Tax అంటే మీరు ఇష్టం వచ్చినట్లుగా దాన ధర్మాలు చేయండి, పర్వాలేదు. అయితే సెస్ అనేది దేని కొరకు మీరు వసూలు చేస్తారో, ఫీజు, ఛార్జు, వాటర్ ఛార్జెస్ అంటారు, అది నీటి సరఫరా కొరకే మీరు ఉపయోగించాలి. లైబ్రరీ సెస్ లైబ్రరీ కొరకే ఉపయోగించాలి. ఎడ్యుకేషన్ సెస్ అది విద్య కొరకే ఉపయోగించాలి. వేరే దానికి ఉపయోగించడానికి వీలు లేదు. ఇది ఈ రోజు కాదు, నిన్న కాదు, ఇంకా ముందుకు పోయినా ఈ పన్నుల విధానం ఇట్లనే ఉంటుంది. ఆ విధానాన్ని అధిగమించి మీ ఇష్టానుసారంగా వ్యవహరించడానికి వీలు లేదు. ప్రతి గ్రంథాలయ సంస్థకి కోట్ల కొలది బాకీ మున్సిపాలిటీ ఇవ్వడం లేదు. ఇచ్చిన డబ్బుల్ని వాళ్ళు ఉపయోగించడం లేదు. ప్రభుత్వం వారు దాన్ని సామాన్య ఖజానాలలో వేసి వారి సొంతానికి వాళ్ళ ఇతర దాన ధర్మాలకు వాడుతున్నారు. ఐదు వందల కోట్ల రూపాయలు గ్రంథాలయాలు ఆంధ్రప్రదేశ్ మొత్తం. ఇటువంటి అసభ్య ప్రవర్తనలు ప్రభుత్వం చేస్తూ ఉంటే మనం చూసి ఊరికే ఉండాలన్నా? దీని గురించి ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయం సంఘం తరఫున కొత్త ప్రభుత్వం రాగానే మంత్రివర్యులు నారా లోకేష్ గారికి ఒక మనవి పత్రం సమర్పించాం. ఏమేం చేయాలి, చేయాల్సిందేమి, చేయదగినదేమి అని. It is a neglected area, we will take care of it అన్నారు. ఆ తర్వాత ఒకరోజు ఒక సదస్సు ఏర్పాటు చేశారు, టెలికాన్ఫరెన్స్. ఆ తర్వాత ఇంకేం జరగలేదు. ఇటువంటి ప్రభుత్వాలు, రాజగోపాలాచారి గారు చెప్పారు, చెవిటి ప్రభుత్వము మూగి ప్రజలు, ప్రజాస్వామ్యం కాదు. మనం మాట్లాడుతూనే ఉండాలి, ఎప్పుడో ఒక రోజు ప్రభుత్వం వినిపించుకుంటుంది. ప్రత్యేకించి యువతరం. ఒక ఉదాహరణ చెప్తాను, దీనికి సంబంధించింది కాకపోయినా హైదరాబాద్లో, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పక్కలో నాలుగు వందల ఎకరాల భూమి తెలంగాణ ప్రభుత్వం ఏలం వేస్తామనేది. అది ఒకప్పుడు హైదరాబాద్ యూనివర్సిటీకి ఇస్తామన్నారు. దాన్ని దాన్ని వీళ్ళ ఇండస్ట్రీస్ పరిశ్రమలు పెట్టడానికి ఏలం వేస్తాము, పబ్లిక్ ఆక్షన్ వేసి చేస్తాము అన్నారు. విద్యార్థి లోకం లేచింది, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మొత్తం లేచింది. సుప్రీంకోర్టు జోక్యం కలిగించుకుంది. ఒక కమిటీ వేయండి అని మంత్రుల కమిటీ వేసింది. మంత్రుల కమిటీ దాన్ని మేము ఎవరికి ఇయ్యము, దాన్ని ఒక పార్కుగా ఏర్పాటు చేసి అభివృద్ధి చేస్తాము, ఎవరికి వెయ్యమన్నారు. విద్యార్థుల పైన పెట్టిన కేసులని ఉపసంహరించుకున్నారు. పోలీసు వాళ్ళని యూనివర్సిటీ ఆవరణలోకి పోవద్దండి అని శాసించింది తెలంగాణ ప్రభుత్వం. విద్యార్థి లోకం యువతరం లేస్తే ఈరోజు ఏమైనా చేయడానికి సాధ్యమవుతుంది. ఇటువంటి పనులు చెయ్యాలి. ఇంతకుముందు మన వాళ్ళు చేశారు. ఇందాక నేను చెప్పాను ఈ పద్యం, అట్లనే శర్మ గారు చదివిన పద్యం ముట్నూరి కృష్ణారావు గారు రాశారు. ఉద్యమానికి, గ్రంథాలయ ఉద్యమానికి బాట చూపించిన వాళ్ళు మన ఆంధ్రులు. అయ్యంకి వెంకటరమణయ్య, గాడిచెర్ల హరిసర్వోత్తమరావు, పాతూరి నాగభూషణం వీరి సలహా సూచనలను బరోడా మహారాజు, హైదరాబాద్ నవాబ్ నిజాం అసాఫియా గ్రంథాలయాన్ని పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఓపెన్ చేశారు హైదరాబాద్లో. మైసూరు మహారాజా అటువంటి వాళ్ళు వెంకటరమణయ్య గారిని పిలిపించి, అయ్యంకి వెంకటరమణయ్య గారిని పిలిపించి ఆయన సలహా తీసుకొని గ్రంథాలయాన్ని స్థాపించారు.
అటువంటి ఉద్యమం ఎందరో మహానుభావులు చేశారు. ఈ ఊరు ముచ్చుకోట వెంకటరామయ్య అనే ఒక ఆయన గ్రంథాలయ తాత అని ఆయన పేరు పెట్టారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి డెబ్బై ఐదు వరకు గ్రం గ్రంథాలయాన్ని నడిపారు. యాభై సంవత్సరాలు తన సొంత ఖర్చుతో సొంతంగా అటువంటి ఉద్యమాలు ఇక్కడ జరిపారు. కాయశక్తులా పోరాడినారు, నిరవధికంగా శ్రమించారు. కేవలం ఒక గ్రంథాలే కాదు, శర్మ గారు ఇందాక స్వాతంత్రోద్యమం గురించి ప్రస్తావించారు. స్వాతంత్రోద్యమంలో ఎన్నెన్ని ఉద్యమాలు జరిగాయో, హరిజనోద్ధరణ, ఖాదీ ఉద్యమం, మద్యపాన నిషేధం, సహకారోద్యమం, వ్యవసాయదారులకు ఎన్జి రంగ గారు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో కూర్చొని.